డ్రామాలు ఒక వరుసగా చెప్తాను నేను.
పేరు చెప్తే టక్కున పార్టీ పేరు చెప్తాను.
మొట్టమొదటి మేడిగడ్డ కుంగుబాటు, దాని మీద కొన్ని రోజులు నడిచింది.
పార్టీ పేరు చెప్పండి, మనిషి
తర్వాత గొర్రెల కుంభకోణము, తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్, తర్వాత యాదాద్రి భద్రాద్రి ఎలక్ట్రిసిటీ అవినీతి, వరుసగా ఒకటేనకొకటి అసలు సమస్యలు పక్కకు పోతున్నాయి. ఇవాళ ఇది ఒకటి హై డ్రామా.
ఉమ్.
నేను ఏమంటున్నాను నాయుడు గారు, అసలు ఈ డ్రామాలకు కారణం ఏమిటి అంటున్నా.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు చూడండి, ఇద్దరు శాసనసభ సభ్యులు టిఆర్ఎస్ వాళ్ళే అంటున్నారు.
అవును అవును
ఎవరు? చరణ్ గారు. నేను స్పష్టంగా ఒప్పుకుంటా, కరెక్టే, సాంకేతికంగా కరెక్టే.
అవును
కానీ ఒక్కసారి నేను ప్రింట్ మీడియాలో పనిచేసినప్పుడు నేను అనలేదు, రాసిన రామ్మోహన్ రావు గారు అంటే చెల్లింది. కానీ వాళ్ళు ఎలక్ట్రానిక్ యుగంలో ఉన్నాం కదా, ఎప్పుడు 50 ఏళ్ళు వెనక 30 ఏళ్ళు వెనకది కూడా రికార్డు తీసి చూడగలుగుతాం కదా.
అవును.
నిన్న కాక మనం చూసాం, అదే అరకపూడి గాంధీ గారు కండువా కప్పించుకుంది నిజం కాదా, కాంగ్రెస్ కండువా ఉందా లేదా, ఆయన మాట మార్చిండు. మార్చిన తర్వాత నేను ఇప్పుడు పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వడంలో ఇప్పుడు మళ్ళీ ఒకసారి గెలికినట్టే. నిన్ననే హైకోర్టు స్పష్టంగా స్పీకర్ అధికారాన్ని గౌరవించుకుంటూనే, గతంలో సుప్రీంకోర్టు, నిన్న హైకోర్టు మంచి తీర్పు ఇచ్చింది. ఏమన్నదంటే హైకోర్టు ఏమి వీళ్ళను అనర్హులను ప్రకటించలే, స్పీకర్ అధికారాన్ని ఉపయోగించుకుని మీరు తక్షణ చర్యలు తీసుకోండి, 4 వారాల కంటే ఎక్కువ తీసుకోకండి టైము, నిర్ణయం మీదే, జడ్జిమెంట్ మీదే అని ఇచ్చింది.
ఉమ్.
గతంలో సుప్రీంకోర్టు కూడా సూచనలు ఇచ్చినప్పుడు 2 సార్లు వాళ్ళు ఏమన్నారంటే 3 నెలల లోపల మీరు తీసుకోమన్నారు. ఇప్పుడు 6 నెలలు అయింది, 7 నెలలు అయింది, తీసుకుంటలేరని చెప్పి హైకోర్టుకు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతే హైకోర్టు ఏమన్నది, మీరు 4 వారాల లోపు చర్య తీసుకోండి, మీ వద్దకు ఫైల్ పెట్టాల్సిన బాధ్యత అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచారి గారిది అని చెప్పి నరసింహాచారికి డైరెక్షన్స్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి తొందరపడాల్సిన అవసరం ఏంది? 4 వారాలు తెలిసిపోయేది కదా. ఈయన తొందరపడ్డాడు. ఈయన తొందరపడితే ఇప్పుడు తమలపాకు తలుపు చెక్క సామెతలాగా ఈయన తమలపాకుతో విసిరి కొట్టిండు పాడి కౌశిక్ రెడ్డి. నాకు ఇప్పటికి కూడా చాలా గౌరవం ఎవరి మీద, అరకపూడి గాంధీ గారి మీద. వివాదాలు, అనవసర వివాదాలు పోడు కౌశిక్ రెడ్డి మొదటి నుంచి అదే రకం.
పోడు, అవును. ఫస్ట్ టైం ఆయన రాజకీయ చరిత్రలో ఫస్ట్ టైం ఒక వివాదంలోకి ఆయన రావటం.
కానీ ఈయన పోడు కదా. ఇక్కడ సార్ నేనేమన్నా అదే గత ఇప్పుడు 15 ఏళ్ల చరిత్ర అయింది, ఏది అంతకు ముందు కూడా ఉన్నారు.
అవును
ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, మొదటిసారి టీడీపీ నుంచి గెలిచిండు, టీఆర్ఎస్కి వచ్చిండు.
అవును.
రెండోసారి టీఆర్ఎస్ నుంచి గెలిచిండు, 5 ఏళ్ళు ఉన్నాడు. మూడోసారి టీఆర్ఎస్ నుంచి గెలిచిండు, ఆయన సీనియర్ సభ్యుడు టీఆర్ఎస్ లో.
మూడోసారి. అవును
కానీ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్న ఈ కౌశిక్ రెడ్డి 2 ఏళ్ల క్రితం వరకు కాంగ్రెస్ సభ్యుడే కదా.
అవును
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 71,000 ఓట్లు తెచ్చుకున్నాడు. 2018లో ఈటల రాజేందర్ మీద తెచ్చుకున్నాడు కదా.
అవును.
మొన్న గెలిచిండు, కానీ ఉప ఎన్నికల్లో ఓడిపోయిండు కదా. మొన్నటి 2023 ఎన్నికల్లో గెలిచిండు. అంటే నేనేమంటున్నానంటే తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువు గదరా సుమతి అని సుమతి శతకాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది రాజకీయ పార్టీలని కూడా. ఒక మాట చెప్తాను, ఇవాళ మొత్తం సిలిసిలా చూడండి, అంటే వరుస చూడండి.
ఉమ్.
పాడి కౌశిక్ రెడ్డిని కంట్రోల్ చేయడం కరెక్టే అని నేను పొద్దు నుంచి టీవీలో మాట్లాడుతున్నా, కరెక్ట్. కానీ గాంధీ గారింటి ముందు ఉన్న పోలీసులు ఏం చేసిండ్రు, ఎటు పోయిండ్రు? ఇక్కడ దాకా వచ్చిన తర్వాత గేటు విరగ్గొట్టి పైకి వెళ్ళి ముందర కూర్చుంటే ఇద్దరు ఎమ్మెల్యేలు వీధి పోరాటాలు చేస్తుంటే ప్రజలు ఏమర్థం చేసుకోవాలి?
ఉమ్.
అంటే వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ రౌడీ అయిన సినిమా వస్తే నేను కూడా పోరాడిని, అసెంబ్లీ రౌడీ అయిన సినిమా పేరు పెట్టకండి అని దాన్ని మార్చారు. ఇవాళ అసెంబ్లీ రౌడీ లెవెల్ ప్రవర్తిస్తుంటే ఎట్లా? రెండోది అవమానం అంటారా?
ఉమ్. అవును
రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను కేసీఆర్ గారిని చూసి నేర్చుకున్న భాష అన్నాడు కదా. ఇవాళ తెలంగాణ భాషను అందరూ అవమానిస్తున్నారు.
అవును.
రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకున్నానే పాడి కౌశిక్ రెడ్డి అంటాడు, పాడి కౌశిక్ రెడ్డిని నేర్చుకున్నానేమో గాంధీ అంటాడు.
రేపు పబ్లిక్ అంటారు, ఆయన ఓట్లేసిన పబ్లిక్ అంటారు రేపు.
గాంధీ అందుకని ఇప్పుడు మనం పిల్లలకి ఏం నేర్పుతున్నాం, ప్రజలకు ఏం నేర్పుతున్నాం అంటే ఒక మాట నాయుడు గారు, ఇప్పుడు ఆడవాళ్ళని అవమానించడం అంటున్నారు.
అవును.
నిజంగా చెప్పాలంటే మన సామెతలు కానీ ఇవన్నీ కూడా అగ్రవర్ణాలు లేకపోతే శిష్ట వర్గాలు సృష్టించిన సామెతలు. ఆడవాళ్ళ గురించి అవమానించే ఇవైతే ఉన్నాయి. ఇది మొన్నటికి మొన్న ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి అన్నది కాదు, అంతకుముందు రేవంత్ రెడ్డి ఏం చేసిండు, కేసీఆర్ కు చీరే గాజులు పంపుతాన్నాడు కదా, మరి ఆ మాట తీసుకోవాలి కదా.
అవును.
అంతకుముందు వెనక్కి వెళ్దాం. అసలు ఈ ఫిరాయింపులకు ఆద్యులు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ.
అంటే ఎవరో పరిస్థితులను బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారులేండి ఇంకా.
నేను నాకు పక్షపాతం లేకుండా మాట్లాడుతున్నా. విధులకు ఫిరాయింపులకి ఆయారాం గాయారాం సంస్కృతి ఎవరు పెట్టిండ్రు? తెలంగాణ ఉద్యమంలో 2004లో గెలిచిన టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు చేర్చుకున్నారు? ఇవాళ ఇప్పుడు ఆనాడు బాధితులు ఇవాళ పాలకులైనరు, ఆనాడు బాధితులు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును అవును
నేనేమంటున్నా, ఈ రెండు రిపీట్ అవుతున్నాయి అంటున్నా. ఈ ఒక మాట ఇవాళ పూర్తిగా శాంతి భద్రతలకు భంగం కలిగించింది రాష్ట్ర ప్రభుత్వము. గాంధీ గారిని హౌస్ అరెస్ట్ చేయాల్సి ఉండే, ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డికి ఏ న్యాయమో అక్కడ కూడా అది చేసింది ఉండే. తర్వాత పరిణామాలు జరగకపోయేది కదా అంటున్నాను.
అవును
జరిగిన తర్వాత ఇప్పుడు ఆకులు చేతులు కట్టినాక ఆకులు పట్టుకున్నట్టు వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? పాడి కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు, ఒక మాట తప్పుడు మాట మాట్లాడిండు. అంతకుముందు కేటీఆర్ గారు కూడా బస్సు ప్రయాణికుల గురించి మాట్లాడుతూ ఆయన క్షమాపణ చెప్పుకున్నాడు కదా. ఇవాళ ఆఖరికి మహిళా నేతలు కూడా, కాంగ్రెస్ లోని మహిళా నేతలు కూడా ఇవాళ పొద్దున్న నుంచి నేను హెచ్చరిస్తున్నాను, మీరు మాట మాట్లాడకండి అమ్మా, మగాడు అయితే రా అని మహిళా నేతలు మాట్లాడుతున్నారు. అటు కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, మగాడు అయితే రా అనే మాట తప్పు అంటున్నాను.
అవును.
రెండోది వాళ్ళు ఏమంటున్నారు, ఇవాళ ఇదే సేమ్ పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిన భాషనే మహిళా నేతలు రెండు పార్టీల వాళ్ళు మాట్లాడుతున్నారు, చెప్పులు చూపెడుతున్నారు. ఇవాళ ఓట్ల రాజకీయం ఆంధ్రప్రదేశ్ జరుగుతుంటే కులగజ్జి రాజకీయాలు లేవు, వర్గ పోరాటం ఉన్న తెలంగాణలో కూడా ఇవాళ మళ్ళీ భాష మాట్లాడుతున్నారు, ప్రాంతం అంటున్నారు. ఇవి ఎక్కడికి పోతుందంటే చాలా ప్రమాదకరమైన ఘంటికలు మోగుతున్నాయి నాయుడు గారు.
మళ్ళీ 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 కొత్త కొత్త వాదన కౌశిక్ రెడ్డి గారి తెర మీద తీసుకొచ్చారు.
ఇది సరైనది కాదు.
ఆంధ్ర వలస వాదులు ఇక్కడికి వచ్చి మా మీద ఏదో దౌర్జన్యం చేస్తారు, దోచుకున్నారు.
అదే తప్పు అంటున్నాను. ఇప్పుడు ఒక మాట ఆయన అన్నాడు అనుకోండి, ఈయన ఏమన్నాడు, నువ్వు కరీంనగర్ ఎందుకు వచ్చినావు రా ఈయన అంటున్నాడు. నేను ఏమంటున్నాను, అసలు హైదరాబాద్ ఎవరికైనా ఉండే హక్కు ఉన్నది. కరీంనగర్ అంటే ఎమ్మెల్యే కరీంనగర్లో ఉండానా, లేకుంటే హుజూరాబాద్లో ఉండానా, హైదరాబాద్ ఉండొద్దా? హైదరాబాద్ ఎమ్మెల్యే హైదరాబాద్ ఉండానా? ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎందుకు కట్టుకున్నట్టు? ఇవాళ అరికపూడి గాంధీ గారి మీద ఉన్న గౌరవం ఆయన తీసేసుకున్నాడు. నేను నిజంగా చెప్తున్నాను, మనకు పాడి కౌశిక్ రెడ్డి మీద గౌరవం లేదు చాలా మందికి.
ఓకే,
ఆయన దుందుడికి వ్యక్తి, మంచివాడు కాడు, ఇట్లా మాట్లాడతాడు, అనవసరంగా సమస్యలు తెస్తాడు అనుకుంటే
ఇప్పుడు మీరు ఇద్దరిలో కంపేర్ చేస్తే ఎవరు మంచి వ్యక్తి అంటారు రామ్మోహన్ గారు? ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారు, అరికపూడి గాంధీ గారు ఇద్దరిలో ఎవరు సౌమ్యులు అంటారు మీరు?
చెప్పండి. ఇప్పుడు నేను చెప్తే రాజుగారి పెద్ద భార్య చిన్నది మంచిది అంటే చిన్న భార్య మంచిది కాదు.
పర్లేదు చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి, ఒక అనలిస్ట్గా మీ అభిప్రాయం చెప్పండి.
నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇప్పుడు ఇద్దట్లో గాడిద గుర్రం ఒకటైపోయింది. ఇక గాడిద ఎవరు గుర్రం ఎవరు అడగక్కర్లేదు.
Okay, right.
ఇవాళ గాడిద గుర్రం ఒకే రకంగా తయారైపోయినాయి. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మాట అన్నారు నాయుడు గారు. ఇవాళ అక్కడ ఢిల్లీలో చిట్చాట్లు ఏమన్నారంటే, ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని పకడ్బందీగా చేస్తే ఎవరు అతిక్రమించారు కదా అంటున్నాడు. నేను కూడా అదే అంటున్నాను, చట్టంలో మార్పు తీసుకురావాలి. ఏమని, పదవి బీఫామ్ మీద గెలిచిన వాడు ఇంకో పార్టీకి పోగానే ఆటోమేటిక్గా పదవి పోవాలి. 2 ఏళ్ళ శిక్ష పడితే ఎట్లా రాహుల్ గాంధీ పదవి పోయింది కదా మొన్న, తర్వాత అప్పీలు పోయింది అనుకోండి.
అవును అవును,
అట్లానే బీఫామ్ మీద పోటీ చేసి ఏ బీఫామ్ మీద అవుతున్నాడో ఆ పార్టీ మారగానే లేకుంటే సస్పెండ్ చేసినా వాళ్ళ పదవి పోయింది అనుకోండి, ఆటోమేటిక్ సమస్య ఉండదు. స్పీకర్కి అధికారం తీసేయాలి, ఎలక్షన్ కమిషన్ అది చేస్తారు సార్.
రైట్ రైట్, కరెక్ట్. మళ్ళీ వస్తాను రామ్మోహన్ గారు. మనతోటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గట్టు రామచంద్ర గారు ఫోన్ లైన్లో ఉన్నారు. రామచంద్ర గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి.
ఏం సార్, ఎలా ఉంది పరిస్థితి? బీఆర్ఎస్ నేతలను అందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నట్టయితే కనపడతా ఉంది. శాసనసభ్యులు ఎవరైతే హరీష్ రావు గారు కానీ, గంగుల కమలాకర్ గారు కానీ వీళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. సో ఎవరి తప్పు? ప్రధానంగా కౌశిక్ రెడ్డి గారే ఇక్కడ టార్గెట్ అవుతా ఉన్నారు. గతంలో తెలంగాణ అసెంబ్లీలో ఎవరైతే దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు అయితే దానికి ముందు కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఆయన ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చిందంటూ అప్పుడు కూడా కౌశిక్ రెడ్డి గారిని అందరూ నిందితుడిగా అంటే చూపించిన పరిస్థితి ఉంది, ఆయనదే తప్పని. ఇప్పుడు కూడా ముందు సవాల్ చేశాడు కాబట్టి నేను రావాల్సి వచ్చిందని అరికపూడి గాంధీ గారు అంటున్నారు.
అంటే ఎవరు సవాల్ చెప్తే అడిగిపోతాడు ఆయన. అంటే ఏంటంటే కౌశిక్ రెడ్డిని కౌశిక్ రెడ్డి లాగా, గాంధీని గాంధీ గారి లాగా చూడదు. ఇద్దరు రెండు పార్టీలకు ప్రాతినిధ్యం అయితే ఎమ్మెల్యే వాటిని సింగిల్ గా వ్యక్తిగత లాగా, గెట్టగాడ పంచాయతీ లాగా, చొక్కాలు చేతులు వాళ్ళు గీరుకుంటూ వచ్చిన పంచాయతీ లాగా చూడకూడదు. వాటిని ఎవరి విధానం వాళ్ళకు ఉంటుంది. అసలు ఆ రోజు నాగేంద్ర విషయంలో ఆయన మాట్లాడినా, నాగేంద్ర మాట్లాడిన మాటలు మామూలుగా లేవు కదా, భయంకరంగా ఉన్నాయి అవి.
అవును అవును
ఎవరు నువ్వు నేను అక్కడ ఉన్న కోపం అలాగే వస్తుంది మనకి తెలుసా. అలా మాట్లాడాడు ఆయన. సరే పోనీ, అది జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజు కూడా నేను అనేది ఏంటంటే, ఇంత చర్చ ఎందుకు? గాంధీ గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యాడు, దమ్ముగా నాది నేను జాయిన్ అయ్యాను కాంగ్రెస్ ఉన్నాను చెప్పుకోవడానికి బాధ ఎందుకు? కాంగ్రెస్ లో జాయిన్ అయినావు కదా, చెప్పుకోవడానికి బాధ ఎందుకు? మళ్ళీ నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేని, నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా అంటే ఎట్లా అది? మీరు అన్నారు సౌమ్యుడు గీముడు అని, సౌమ్యుడు దగ్గర పెట్టినా ఇల్లు కాలుతుంది, ఒక నిప్పైతే సౌమ్యుడు వేసినా నేను ఇల్లు కాలుతుంది అన్నట్టు.
అవును
ఈయన హాయిగా నేను కాంగ్రెస్ లో చేరినా, నేను కాంగ్రెస్ వాడిని అని చెప్తే కాంగ్రెస్ పార్టీ ఆయన వెనుకుంటది, బాగుంటది కదా అది. అలా చెప్పకుండా ఎంతవరకు నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినప్పుడు కౌశిక్ రెడ్డి ఏమన్నాడు? కౌశిక్ రెడ్డి అన్నది నేను నిన్న మొత్తం ఏమన్నాడంటే, నేను మీ ఇంటికి వస్తా, నేను మన కండ కప్పుకొని వస్తా, మన ఇద్దరం కండ కప్పుకుందాం, భోజనం చేద్దాం, మీ ఇంటి మీద బీఆర్ఎస్ జెండా ఎగరేద్దాం, ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెడదాం, ఆ తర్వాత కేసీఆర్ని కలుద్దాం అన్న. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటే తప్పేంటి? నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పావు కదా, నీ కాంగ్రెస్ వాడిని అంటే ఆయన ఎందుకు వస్తాడు?
అవును.
రానే రాడు కదా అప్పుడు. అంటే గాంధీ గారు కేవలం పిఎస్సి చైర్మన్ కోసం నేను బీఆర్ఎస్ అని చెప్పడం కరెక్ట్ కాదు. ఆయన ధైర్యంగా చెప్పుకోవాలి, నేను కరెక్ట్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్ లో జాయిన్ అయినా, నేను అభివృద్ధి కోసం జాయిన్ అయినా, రేవంత్ రెడ్డి నాకు దగ్గర కాబట్టి జాయిన్ అయినా, ఫ్రెండ్ కాబట్టి జాయిన్ అయినా, లేదు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కాబట్టి జాయిన్ అయినా, కారణం ఏదన్నా కావచ్చు, నేను కరెక్ట్ చేరిన తర్వాత నేను కాంగ్రెస్ అని చెప్పుకోవాలి. ఈ సమస్యలన్నీ రానేరావు.